అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ముగ్గు సరిగా రావడం లేదే.
ఆడవాళ్ళు ముగ్గులో దించడం వచ్చు గానీ బయట ముగ్గేయడం మాత్రం రాదు.
బుజ్జి నీకోటి సంతోషకరమైన విషయం చెప్పాలి, ఒకటి బాధాకరమైన విషయం చెప్పాలి బుజ్జి.
చెప్పావా? ఆ చెప్పు, సంతోషకరమైన విషయం ఫస్ట్ చెప్పు.
నీకోసము ఇక మంచి ముక్కుపోగు చేపించిన బుజ్జి.
అవునా బావా, ఎక్సలెంట్ ఉంది, మస్తు సూపర్ ఉంది. నా మీద ఎంత ప్రేమ ఉంది బావా నీకు. అవును కానీ బాధాకరమైన విషయం చెప్పు.
నీ వడ్డానం అమ్మే అది తెచ్చిన, నీ వడ్డానం అమ్మే అది తెచ్చిన.
ఏంటి ఈ లిప్స్టిక్ ఎక్కడిది?
ఉన్నది నీ చేతిలో, నాకేం తెలుసు?
నేను మీ కార్ క్లీన్ చేస్తున్నప్పుడు మీ కార్లో దొరికింది.
నా కార్ నేను క్లీన్ చేసుకుంటాను కదా, నువ్వెందుకు క్లీన్ చేయాలి?
ఆ సంగతి తర్వాత, ముందు లిప్స్టిక్ ఎక్కడిది? అడుగుతుంటే ఆలోచిస్తారేంటి?
నిజం నిప్పు లాంటిది, కాలిపోతుంది, చెప్పడానికి ఆలోచించాలి. ఆ మొన్న మన ఇద్దరం ఫంక్షన్కి వెళ్ళామా, అప్పుడు నువ్వు ఎంత అందంగా తయారయ్యావు. అప్పుడు మా ఫ్రెండ్స్ నిన్ను చూసి, మీ ఆవిడ అంత అందంగా ఉంది కానీ పెదాలేంటి అంత నల్లగా ఉన్నాయి, మీ ఆవిడకు ఒక మంచి లిప్స్టిక్ కొనొచ్చు కదా అంటే కొన్నాను.
మరి ఇది వాడినట్టుంది.
కర్మరా బాబు, నీకు కొనే ముందు నేను రాసుకున్నాను.
చాలా కాస్ట్లీలా ఉంది కదండి.
నువ్వు నా పెళ్ళానివి, చేతి కొంటానేటి, కాస్ట్లీదే కొంటాను కదా.
Thank you అండి. మా ఆయనేటి ఎదిరింటావిడతో మాట్లాడుతున్నారు, అదన్నీ అబద్ధాలే చెప్తుంది. ఏం చెప్తుందో ఏంటో. ఏంటి మన ఎదిరింటావిడ ఏం చెప్తుందండి? అది ఏం చెప్పినా అన్ని అబద్ధాలే చెప్తుంది, దాని మాటలు అస్సలు నమ్మకండి.
సరేలే, నమ్మన్లే.
ఇంతకీ ఏం చెప్పింది?
నువ్వు మంచిదానివని చెప్పింది.
రెడీ? కొంచెం దగ్గర జరగండి. ఇప్పుడు నడు మీద చేయి వేయండి. నెక్స్ట్ షోల్డర్ మీద చేయి వేయండి. Smile please.
ఆ భార్యాభర్తలిద్దరూ ఎదురింట్లో గొడవ పడుతున్నారు, ఒక్కసారి వెళ్ళి చూసిరండి.
ఆ ఒక్కసారి వెళ్ళినందుకే వాళ్ళ ఇంట్లో ఆ గొడవ.